వరంగల్ కోట చరిత్ర. వరంగల్ కోట నిర్మాణాన్ని 13వ శతాబ్దంలో కాకతీయ రాజు గణపతి దేవుడు చేశాడు. వరంగల్ కోట చరిత్ర ఒక మేరకు కాకతీయుల పాలన చరిత్రకు ప్రతీక. గణపతి దేవ రాజు కాకతీయ రాజ్య రాజధానిని హనుమకొండ నుండి వరంగల్కు మార్చడం అయింది. ఈ కోట హనుమకొండ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. తర్వాత తన కుమార్తె రాణి రుద్రమదేవి కాకతీయ పాలన నాయకత్వం వహించింది. ఈ కోట పూర్తి అయ్యేలా చూసుకుంది. తర్వాత కాకతీయ రాజ్యం చివరి పాలకుడు రుద్రదేవ అని కూడా పిలువబడే రాజు ప్రతాప రుద్ర. దాని నిర్మాణం గురించి ప్రస్తావించకుండా ఏ చర్చ పూర్తి కాదు. వరంగల్ కోటలో అద్భుతమైన శిల్పకళలను చూడవచ్చు. ఈ కోట సుమారు 19 కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించబడి 45 టవర్ల స్తంభాలు కలిగి ఉంది. ఈ కోటలో అత్యంత ఆకర్షణీయమైన భాగం గేట్వే ఆఫ్ గ్లోరీ. వరంగల్ కోట చిత్రంలో సాధారణంగా కవరబడి చేయబడిన ఒకటిలో ఇదొకటి. ప్రధాన ద్వారం ఒకే రాతి నిర్మించబడిన 4 ఆకట్టుకునేలా చెక్కబడిన భారీ స్తంభాలు కలిగి ఉంది. బలంగా నిలబడిన ఈ స్తంభాలు దాదాపు 30 అడుగుల ఎత్తులో ఉన్నాయి మరియు గమనించదగ్గ క్లిష్టమైన చెక్కడాలు ఉన్నాయి. కీర్తి తోరణాలు అని కూడా పిలువబడే గాంభీరమైన గ్రానైట్లు భారత నిర్మాణం వైశాల్యం సూచిస్తారు. ఈ కోట మధ్యలో భూ స్వయంభూ దేవాలయము అని పిలువబడే భూతల్లికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని కుతుబ్ షా రాజులు నిర్మించారు. దీన్ని ఇక్కడ మరొక దేవాలయం కూడా ఉంది, అది శంభులింగేశ్వర దేవాలయం. ఈ ఓపెన్ ఎయిర్ మ్యూజియం ఎదురుగా ఉన్న ఈ ఆలయం శివుని అంకితం చేయబడింది. ఓపెన్ ఎయిర్ మ్యూజియం కోట మధ్యలో ఉంది. వరంగల్ కోటలో 3 పొరల కోట కలిగి ఉంది. ఈ కోట వృత్తాకార గోడలు ఉన్నాయి. ఇది బలమైన రక్షణాన్ని సృష్టిస్తుంది. వరంగల్ కోట మొదటి గోడ రుద్రమదేవి పాలన నిర్మించబడింది. ఇది 2 కిలోమీటర్ల వ్యాసం కలిగిన మట్టి గోడ. ఈ గోడ చుట్టూ దాదాపు 15 అడుగుల వెడల్పు కందకం ఉంది. ఇది కోట మధ్యలో బట్టి సరిహద్దులుగా పనిచేస్తుంది. రెండో గోడ మట్టి గోడ మరి ఇది కందకం. తర్వాత 1.220 కిలోమీటర్ల వ్యాసం కలిగి రాతి గోడ. ఈ గోడ భారీ గ్రానైట్ రాయితో నిర్మించబడింది. వీటిని దగ్గరగా అమర్చారు. ఇది హెరిటేజ్ లేకుండా చేయబడింది. దీని నిర్మాణ కళాఖండానికి సంబంధించి మరొక సాంకేతికంగా చూడొచ్చు. ఈ బలమైన లోహాన్ని రాతి గోడ కోట అని పిలువబడి ఈ కేంద్ర భాగాన్ని రక్షిస్తుంది. ఈ లోపల గోడ గణపతి రాజు నిర్మించాడు. అయితే రాణి రుద్రమదేవి పాలనలో దీని ఎత్తు పెరిగింది.
అది ఎంత 29 అడుగులు పొడవైంది. గోడ దీర్ఘాకారంలో 45 భారీ టవర్లు కలిగి ఉంది. మట్టి గోడ లోపల భాగంలో 18 మెట్లు ఉన్నాయి. రాతితో చేయబడిన ఈ మట్టి కోటలో ఇది వివిధ ప్రదేశాల్లో కనిపిస్తాయి. ఈ గోడ యొక్క మూడో రింగు 12 కిలోమీటర్ వ్యాసం కలిగిన మట్టి గోడ. ఇది ప్రస్తుతం వరంగల్ నగరాన్ని చుట్టుముట్టుతుంది. వరంగల్ కోట అవశేషాలు. వరంగల్ కోట అనేక శిథిల కలిగి ఉన్న ముఖ్యంగా దీని భాగం పురావస్తు జోన్గా. వరంగల్ కోట ఫోటోలు చాలా వరకు కూడా ఈ విభాగం యొక్క సంగ్రహ లోకానికి కనువిందు చేస్తాయి. శివాలయం శిథిలాలు ఉన్నాయి. కోట ప్రహబ్బులు, ప్రవేశ స్తంభాలు, సీలింగ్ ఫ్యాన్లు, విగ్రహబ్బు అవశేషాలు, అనేక చిన్ని మందిరాలు మొదలైనవి కూడా చూడొచ్చు. ఆలయం ప్రధాన దేవత శివుని నాలుగు ముఖాలతో కూడిన లింగం. కోట యొక్క దక్షిణ సముదాయము వైపు ఒక మందిరం ఉంచబడింది. కొత్త మందిరంలో స్వామికి నిత్య పూజలు చేస్తారు. ఒక కోట సముదాయం చెరువులు మరియు ఈ అవశేషాల కోట నిర్మాణం మరియు కాకతీయ యుగం యొక్క అర్ధవృష్టిని అందిస్తాయి.